శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. పరబ్రహ్మ పరమాత్మ దత్తాత్రేయ గురువులపైన మరాఠీ భాషలో ఎన్నో వేల పాటలు రచించబడ్డాయి. అందులో ముఖ్యంగా దత్త పంచపదులు అని ఆర్యన్ పరాడ్కర్ గారు అతడు ఎంతో భక్తితో భావయుక్తంగా సౌమ్యకంఠంతో పాడిన పాటలు ప్రసిద్ధికెక్కినవి. వాటిని తెలుగులో భావం చెడకుండా తెలుగు ప్రజలకు ఆ భావాలు అర్థం కావాలని ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం వ్రాసి గురుజ్ఞాన పరిమళ గ్రంథంలో ప్రింట్ చేయించినాను. చాలామంది భక్తులకు ఆ పుస్తకము పంచబడినవి. ఆ పుస్తకంలోని పేజీ నంబరు 307 నుండి 312 వరకు వరుసగా ఉన్నాయి. వాటిపైన మరాఠీ అనువాదం అని వ్రాసి ఉంది. అదేగాక వేరువేరు అదే శీర్షికతో మరికొన్ని మరాఠీ పాటలు కూడా తెరిగించబడినాయి. ముఖ్యంగా పైన చెప్పిన గాయకుడు పాడిన పాటల్లో అత్యంత ప్రాచుర్యం పొందినది భజన పాట. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర నీ నామామృతం భవభయహారకం హరించివేయును అజ్ఞాన తిమిరం నీ నామామృతం భవభయహారం హరించివేయును భవ. ఇటువంటి పాటను అదే స్థాయిలో మరొకటి అత్యంత జనాదరణ పొందిన పాట గురుమూర్తి ప్రదక్షిణల పాట మహారాష్ట్రలో పేరు పొందినది. ఆ ప్రదక్షిణ వల్ల దొరికే ఫలము మరియు మహాత్మ్యము ఎంతో ఏమిటో గురు పూర్ణిమ సందర్భంగా మీ అందరికీ తెలియజేయాలని మరియు దత్తగుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఈ పాటతో ప్రదక్షిణలు చేస్తే ఎందరో భక్తులు చేస్తుంటారు. నేటికి కూడా అదే విధానం మహారాష్ట్రలో ఉండేటువంటిది అవుతున్నది. అదే ఆ పాట గురించి మీకు ఇప్పుడు పాడేటువంటి వాడిని అవుతున్న వినండి. ధన్యం ధన్యులమౌ సద్గురు ప్రదక్షిణలు చేసి సురవర విమానమే దిగివచ్చు మన అర్హతలను గాంచి. ధన్యం ధన్యులమౌ సద్గురు ప్రదక్షిణలు చేసి సురవర విమానమే దిగివచ్చు మన అర్హతలను గాంచి. ప్రతి పదం నందుంది పుణ్యాల రాశి, ప్రతి పదం నందుంది పుణ్యాల రాశి. సర్వక్షేత్ర పుణ్యము దొరకును మొదలగునవి కాశీ. సర్వక్షేత్ర పుణ్యము దొరుకును మొదలగునవి కాశీ. ప్రతి పదం నందుంది పుణ్యాల రాశి. సర్వక్షేత్ర పుణ్యము దొరుకును మొదలగునవి కాశీ. ధన్యం ధన్యులమౌ సద్గురు ప్రదక్షిణలు చేసి సురవర విమానమే దిగివచ్చు మన అర్హతలను గాంచి. నమస్కరించగా హరించు కోటి బ్రహ్మహత్య దోషం. నమస్కరించగా హరించు కోటి బ్రహ్మహత్య దోషం. సాష్టాంగము చేయగ లభించు మన పాదాలకు మోక్షం. సాష్టాంగము చేయగ లభించు మన పాదాలకు మోక్షం. నమస్కరించగా హరించు కోటి బ్రహ్మహత్య దోషం. సాష్టాంగము చేయగ లభించు మన పాదాలకు మోక్షం. ధన్యం ధన్యులమౌ సద్గురు ప్రదక్షిణలు చేసి సురవర విమానమే దిగివచ్చు మన అర్హతలను గాంచి.
సద్గురు ప్రదక్షిణల చేసి సురవర విమానమే దిగివచ్చు అర్హతలను కాంచి.
మృదంగ తాళ ఘోషల భక్తులు భావము చేపాడి. మృదంగ తాళ ఘోషల భక్తులు భావము చేపాడి. నిత్య ఆనందం చేయగ నాట్యం నామకీర్తనలతోటి. నిత్య ఆనందం చేయగ నాట్యం నామకీర్తనలతోటి. మృదంగ తాళ ఘోషల భక్తులు భావము చేపాడి. నిత్యానందం చేయగ నాట్యం నామకీర్తనలతోటి. ధన్యం ధన్యులమౌ సద్గురు ప్రదక్షిణలు చేసి సురవర విమానమే దిగివచ్చు మన అర్హతలను గాంచి.
ప్రదక్షిణల చేసి విమానమే దిగివచ్చు అర్హతలను కాంచి.
గురుచరణాల మహిమాగణ్యం నిగమాగమములందు. గురుచరణాల మహిమాగణ్యం నిగమాగమలందు. అనుభవస్తులు గురు అభిలాషులు దానిని తెలిపెదరు. అనుభవస్తులు గురు అభిలాషులు దానిని తెలిపెదరు.
అనుభవస్తులు దానిని
గురుచరణాల మహిమ అగణ్యం నిగమాగమములందు. అనుభవస్తులు గురు అభిలాషులు దానిని తెలిపెదరు. ధన్యం ధన్యులమౌ సద్గురు ప్రదక్షిణలు చేసి సురవర విమానమే దిగివచ్చు మన అర్హతలను గాంచి.
ప్రదక్షిణల చేసి సురవర విమానమే దిగివచ్చు అర్హతలను
ప్రదక్షిణాలను చేసి దేహం భావము చేనొసగి, ప్రదక్షిణాలను చేసి దేహమును భావం చేనొసగి, కన్నుల ఎదురుగా నిండుగా దొరకును దర్శనమాతనిది. కన్నుల ఎదురుగా నిండుగా దొరకును దర్శనమాతని. ఈ ప్రదక్షిణల చేసి దేహము భావము చేనొసగి, కన్నుల ఎదురుగా నిండుగా దొరకును దర్శనమాతనిది. ధన్యం ధన్యులమౌ సద్గురు ప్రదక్షిణలు చేసి సురవర విమానమే దిగివచ్చు మన అర్హతలను గాంచి.
ప్రదక్షిణల చేసి సురవర విమానమే దిగువచ్చు అర్హతలను గాంచి. ధన్య ధన్యులమవు ప్రదక్షిణల చేసి సురవర విమానమే దిగువచ్చు అర్హతలను కాంచి.
ధన్యం ధన్యులమౌ సద్గురు ప్రదక్షిణలు చేసి సురవర విమానమే దిగివచ్చు మన అర్హతలను గాంచి. ధన్యం ధన్యులమౌ ధన్యం ధన్యులమౌ సద్గురు ప్రదక్షిణలు చేసి.
ధన్యులమవు సర్వ ధన్యులమవు సద్గురు ప్రదక్షిణ చేసి
అవధూత చింతన శ్రీ గురుదేవ.
చింతన శ్రీ గురుదేవ.